ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ను అభివృద్ధిలో వెనుకబడిన చందుర్తి మండల కేంద్రంలో ఏర్పాటు చేయాలని చందుర్తి మండలంలోని అన్ని కుల సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని చందుర్తి మండల కేంద్రంలోని పెరుక కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సమావేశంలో చందుర్తి మండలంలోని అన్ని గ్రామాల కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు ఈ సందర్భంగా ప్రభుత్వ భూముల పరిరక్షణ కమిటీ అధ్యక్షుడిగా మారి రమేష్ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను చందుర్తి మండల కేంద్రంలో నిర్మించినట్లయితే నియోజకవర్గానికి గుండెకాయగా ఉన్న చందుర్తి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతోందని నాయకులు అభిప్రాయాలను వ్యక్తం చేశారు ప్రభుత్వ కబ్జాకు గురై ప్రభుత్వ పాఠశాలలు నిర్మించేందుకు ప్రభుత్వ స్థలాలు లేకపోవడంతో అధికారుల ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వ భూములను రక్షించుకుంటామని సమావేశంలో తీర్మానం చేసినట్లు అధ్యక్షులు మర్రి రమేష్ తెలిపారు ఈ కార్యక్రమంలో చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ మహమ్మద్ అజీం వార్డ్ సభ్యులు మోదకపల్లి రాజశేఖర్ మటకం మల్లేశం గొల్లపల్లి రేచల్ హరిబాబు నేరళ్ల రాజేందర్ సత్యనపల్ పద్మరాజయ్యతో పాటు గ్రామంలోని అన్ని కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు ప్రభుత్వ బడులను గ్రామ అభివృద్ధికి చంద్రుతి గ్రామ అభివృద్ధికి ప్రభుత్వ బడులను ప్రభుత్వ ఆక్రమణకు గురైతున్న భూములను ఆక్రమణకు గురైతున్న ప్రభుత్వ ప్రభుత్వం ఆక్రమణకు గురైతున్న ప్రభుత్వ ప్రభుత్వం ప్రభుత్వ బడులను ప్రభుత్వ బడులను గ్రామ గ్రామ కైవృద్ధి గ్రామ అభివృద్ధి అన్ని సంఘ కులాల ఐక్యత సంఘాల ఐక్యత అన్ని కుల సంఘాల ఐక్యత అందరికి నమస్కారం ఈరోజు చందూర్తి గ్రామంలో గ్రామ అభివృద్దికై మా చందూర్తి మండల అభివృద్దికై మా చందూర్తి గ్రామంలోని అన్ని కులాల సభ్యులందరూ ఏకమై ఒక కమిటీలాగా ఏర్పడి ప్రభుత్వ భూములను ప్రభుత్వ స్కూళ్లను కాపాడుకునే విధంగా మా మండలానికి ఏవైనా ప్రభుత్వ సంస్థల నుంచి వచ్చేటువంటి స్కూళ్లు గాని కాలేజీలు గాని గోదాములు గాని ప్రభుత్వ స్థలాలు గుర్తించి మా చంద్రుతి మండల కేంద్రంలో నిర్మించాలని మా గ్రామాన్ని అభివృద్ది చేయాలని మా గ్రామ తరపు నుంచి అన్ని కులాల పెద్ద మనుషులం ఏకగ్రీవంతో ఏకాభిప్రాయంతో నిర్ణయం తీసుకుని రేపు జరగబోయే శుక్రవారం రోజు జరగబోయే మహాధర్నా కార్యక్రమంలో మా చంద్రుతి గ్రామంలోని అన్ని కుల సంఘ సభ్యులు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన ఊరిలో ఏవైతే ప్రభుత్వ భూములు కబ్జాకు గురి కాబడినో వాటిని రక్షించుకొని ప్రభుత్వ ప్రభుత్వం నిర్ణయించే స్కూళ్లను మన మండలంలో గాని మన గ్రామంలో కానీ నిర్మించే విధంగా అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చి నాయకులపై ఒత్తిడి తీసుకొచ్చి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా అన్ని కుల సంఘ నాయకులు నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అన్ని కుల సంఘ నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు ప్రభుత్వం కేటాయించిన రెండు వందల కోట్లకి రావాలని కుల సంఘాలు మొత్తం ఏకమై అందరు కలిసి కట్టుగా దీని గురించి పోరాడి మన ఊరికే రావాలని అందరూ కూడినందుకు గోపేదం అందరికీ నమస్కారం ధన్యవాదాలు తెలుపుతూ అందరూ ఐక్యంగా ఉండి కట్టుగా కట్టు కలిసి కట్టుగా పనిచేస్తే దేనైనా సాధించగలమని అందరం పొడి ఇలా మేము తీర్మానించుకోవడం జరిగింది మాకు రాజకీయ నాయకులు లేడు మేము మా ఊరికి కట్టుబడి పనిచేస్తామని మేము ఇలా అందరం కలిసికట్టుగా దీని గురించి పనిచేస్తామని మేము కూడిన కినాడు పత్తి కుల పెద్ద ఆ తమ తమ కులాలకు బీడి పంచుకుని ఇంటింటికి ఒక్కళ్ళు ఆ ఈ సభను విజయవంతం చేయాలని అందరికీ విజ్ఞప్తి